కంటోన్మెంట్ పరిధిలోని వార్డ్ నెంబర్ 4లో మంచినీటి మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ప్రారంభించారు.
ప్రజలకి త్రాగునీటి మరియు డ్రైనేజీ సమస్యలే పరిష్కారంగా కృషి చేస్తున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సుమారు 40 లక్షల రూపాయల నిధులతో కంటోన్మెంట్ పరిధిలో గల వార్డు నెంబర్ 4లోని రామ్దాస్ గార్డెన్ మరియు పిట్టల బస్తీ, పికెట్ లక్ష్మీ నగర్లలో చేపట్టినటువంటి మంచినీటి పైప్ లైన్ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల ప్రారంభోత్సవంలో cantonment MLA Shri Ganesh, cantonment board nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, కంటోన్మెంట్ అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఏఓసీకి వెళ్ళి స్టాప్ అండ్ గ్యాప్కి వెళ్ళి ఇక్కడికి వస్తుంది. ఈ లాస్ట్ కాలనీకి వస్తాకల్లా ముందుగా 2.5 అవర్స్ వాటర్ వస్తుండే, ఇప్పుడు ఖాళీ 1 అవర్, 1 అవర్ అంటే 45 మినిట్స్, 45 మినిట్సే వస్తుంది. ఇది లాస్ట్ కాలనీ. నడిమిట్ల ఈ 31 సంవత్సరంలో వీళ్ళు ఒక 50-100 కనెక్షన్లు కూడా నడిమిట్ల మా లైన్కి కాలనీకి రాకముందే ఇచ్చేసిండ్రు. అంటే అది న్యాచురల్. అవన్నీ ప్రాబ్లంతో మాకు నీళ్లు వస్తలేవు. అయితే ఇప్పుడు మాకు 4.5 కిలోమీటర్ తిరిగే బదులు ఇక్కడ మనం హైదరాబాద్ మెట్రో వాటర్ది మెయిన్ రోడ్ పైకి వెళ్ళి ఇట్లా వెళ్తున్నది. అక్కడ సైడ్ మాదేమో ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఇక్కడ లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ మాది పోలీస్ స్టేషన్ లెఫ్ట్ సైడ్ ఉంది, మున్సిపల్ వాటర్ ఏమో రైట్ సైడ్ ఉంది. మా రిక్వెస్ట్ ఏంటంటే ఓ రైడర్ అని ఒక కొత్తది వీళ్ళ వాటర్ వర్క్స్ ఇంజనీర్లో ఉందంట, అది రైడర్ కనెక్షన్ అక్కడికి వెళ్ళి ఇక్కడ ఇచ్చేస్తే మాకు నీళ్లు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ 2 బెడ్రూమ్ కి కూడా ఇస్తున్నారు, అదే లైన్ ఒకటి మాకు కనెక్టివిటీ చేసేస్తే మా కాలనీకి అట్లీస్ట్ నీళ్లు వస్తాయి. మేము ఇద్దరికి రిక్వెస్ట్ చేస్తున్నాము, గణేష్ గారికి, నర్మదా మేడం గారికి, మీరు ఎట్లయినా కానీ ఉండి ప్లీజ్ ఈ పని చేయండి. చాలా నీళ్ళ గురించి చాలా మంది చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు. ఇవన్నీ మీకు చెప్పాలంటే చాలా ఉంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది అయిన తర్వాత రోడ్లు వేపియండి, అది కూడా చెప్పారు, ఇద్దరు రోడ్లు వేపిస్తామన్నారు. Thank you very much. ఇంకా వేరే అందరు వచ్చినందుకు I want to thank everyone for coming here. ఒక్కొక్కరికి నేను రిక్వెస్ట్ గణేష్ గారిని కొంచెం మాట్లాడమంటాను, దాని తర్వాత మేడం మాట్లాడతారు. మీరు మాట్లాడండి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్ద మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.